సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. నిజమైన దత్త జయంతి 26/12/2004వ సంవత్సరం శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. తారణనామ సంవత్సరము దత్త జయంతి నాడు శ్రీ చిలుకూరి బాలకృష్ణమూర్తి గారు, శ్రీమతి భవానీ గారు శ్రీ దత్తస్వామి వారిని దర్శించుకోవటం జరిగింది. ఆ రోజు గురువారము. స్వామి, ఈనాడు దత్త జయంతి కదా, మీరు దయచేయండి, మమ్ము అనుగ్రహించండి అని స్వామివారికి వినతి చేసుకోవటం జరిగింది. స్వామి చిరునవ్వు చిందించుచు ఇలా వచించారు. శ్రీదత్త భగవానుడు మానుష రూపంలో దత్తస్వామిగా వచ్చి అనుగ్రహిస్తున్నారు కదా. ఈ మానుష తనువుకు జయంతి 24 ఫిబ్రవరి, అదే నిజముగా దత్త జయంతి అంటూ నవ్వారు. 24/2/2007వ సంవత్సరమున స్వామికి 60 సంవత్సరముల వయస్సు నిండుతుంది. అంటే స్వామికి షష్ఠి పూర్తి అన్నమాట. 9/6/2000 సంవత్సరమున విష్ణుదత్తునకు శ్రీ చిలుకూరి బాలకృష్ణమూర్తి గారికి దత్తస్వామి చెప్పిన చివరి రెండు ముక్కలు, నీకిక సాధన లేదు, సాధక జీవుల కిలలో సాయపడుము సాధనలో. 24/7/1999వ సంవత్సరమున స్వామి ఈ విధంగా చెప్పారు. నాయనా బాలకృష్ణ, నీవు ధన్యుడవు. నీవు పొందవలసినది ఏమీయునూ లేదు. పొందిన దానిని గుర్తించుము. నా సేవయే పరమముక్తి. నేను అనుగ్రహిస్తేనే నా సేవ చేయగలవు. అది నేను ప్రసాదించు చరమముక్తి. ఏలనన వానికి నేను సేవకుడిగా ఉంటాను. హనుమంతునికి మించిన ముక్తుడు లేడు. ఇక నా దర్శనమంటావా, అది ఎంత భాగ్యము. ఆ సమయము నాచే నిర్ణయింపబడియే ఉన్నది. సర్వము నాకు వదలినవాడు క్షేమముగా నుండును. తన నిర్ణయానుసారము నా నిర్ణయము ఉండవలయునను వాడు విపన్నుడగును. స్వామి ఇచ్ఛకు సర్వసమర్పణము చేసినవాడే పూర్ణ సేవకుడగును.
కనుక అంత స్వామి ఇచ్ఛ ప్రకారము జరుగనీయుము. స్వామియే సర్వస్వము, మనము స్వామి సేవకులము. 2/5/2003వ సంవత్సరం సాయంత్రం 6 గంటలకు శ్రీ దత్తస్వామి వారు శ్రీ బాలకృష్ణమూర్తి గారు భవానీ దంపతుల వైపు చూపుచూ, వీళ్ళు నా అంతఃస్వరూపాన్ని గుర్తించి సేవించి ప్రకటించటం అనే నేరం చేశారు. నేరానికి శిక్ష విధించాలి కదా, కనుక వీరిద్దరికీ దత్తలోకాన్ని ప్రసాదిస్తున్నాను అని అన్నారు. స్వామి, మేము ధన్యులమన్నారు. తరువాత స్వామి అన్నారు, శర్మగారు నా అంతఃస్వరూపాన్ని బయటకు తెచ్చి చిత్రపటాల రూపంలో బహిర్గతం చేసిన నేరానికి ఈయనకు వైకుంఠలోకం ప్రసాదిస్తున్నానంటూ కుడి హస్తమును పైకెత్తి అనుగ్రహించారు స్వామి. శ్రీ బాలకృష్ణమూర్తి గారు భవానీ దంపతులు స్వామికి వందనము చేసి ధన్యులయ్యారు. తర్వాత కొంచెం సేపు నిశ్శబ్దంగా ఉన్నాము. ఆ తర్వాత శర్మగారు వచ్చారు. స్వామి శర్మగారితో ఇలా వచించారు. శ్రీ బాలకృష్ణమూర్తి గారి వంక చూపుతూ, ఈయన హనుమంతుడు గదా, నా కిరీటం ఆయన తలపై పెట్టాను, భవిష్యత్ బ్రహ్మగా ఆశీర్వదించాను, కనుక నా లోకం ప్రదానం చేశాను. మరలా శర్మగారి వంక చూపుతూ, ఈయన నల్లగా ఉన్నాడు గదా, ఈయన చేసిన సేవకు వైకుంఠలోక ప్రదానము సముచితమే. తరువాత అజయ్ గారి వంక చూపుతూ, మీరు ఎలాగో వైకుంఠానికి చేరవలసినదే కదా, ఈ శర్మగారిని కూడా వెంట పెట్టుకురండని వచించారు. స్వామి ఇలా అన్నారు, నాకు ఒక కోరిక ఉన్నది. ఈ వెంకటదత్తుని చిత్రపటాన్ని చూస్తూ నా చివరి శ్వాస విడవాలని అన్నారు స్వామి. అప్పుడు శ్రీ బాలకృష్ణమూర్తి గారు అన్నారు, స్వామి, ఎందుకు మీరు ఇంకా మాయలో కప్పుతారు మమ్మల్ని అని. స్వామి ఇలా అన్నారు, ఈ శర్మగారు నాలోని అంతఃస్వరూపమైన వెంకటదత్తుని బయటకు తీసుకువచ్చారు. ఇంకా ఈ శరీరంలో ఏమి మిగిలినది అని. అప్పుడు శ్రీ బాలకృష్ణమూర్తి గారు ఈ విధంగా అన్నారు, స్వామి, అద్దములో ప్రతిబింబము చూచుకున్నంత మాత్రాన వ్యక్తి నుండి ఏమి పోయింది? ఏమీ పోలేదు. స్వామి మీలో సంపూర్ణంగా ఉన్నారు అని అన్నారు. అప్పుడు స్వామి ఇలా వచించారు, ఈయన హనుమంతుడు కదా, వైయాకరణి బుద్ధిమతాం వరిష్టం కదా, అందుకే సరిగా కనుక్కున్నాడు అని నవ్వారు. అప్పుడు శ్రీ బాలకృష్ణమూర్తి గారు, స్వామి, మీరు సాక్షాత్తు చిలుకూరులో వెలసి ఉన్న శ్రీ వెంకటేశ్వరులే. ఆ శ్రీ వెంకటేశ్వరులే ఇక్కడ మా చిలుకూరి వారింట నరావతారులుగా వెలిశారు. మేము ధన్యులం అని అన్నారు. స్వామి మందహాసం చేశారు.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.